ఇక ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే నేటి కాలంలో బ్యాంక్ అకౌంట్‌కు లేకుండా ఏ పనైతే జరగట్లేదు. అయితే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరి నియమం లేదు. కానీ ప్రభుత్వ హామీలు పొందడానికి మీరు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్‌నైతే కలిగి ఉండాలి. అంతేకాదు, ఒక మొబైల్ నంబర్‌తో మరిన్ని బ్యాంకు ఖాతాలు తెరిచే అవకాశం ఉండడంతో చాలామంది పలు రకాల బ్యాంక్ అకౌంట్‌నైతే తీసుకుంటున్నారు. కొంతమంది ఉపాధి కోసం బ్యాంకుల అకౌంట్లు తీసుకుంటే, మరికొందరు హోమ్ లోన్స్, కార్ లోన్స్ కోసం బ్యాంక్ అకౌంట్ అయితే తీసుకుంటూ ఉంటారు. అయితే ఇటీవల కాలంలో ప్రజలు సొమ్మును సురక్షితంగా ఉంచేందుకు బ్యాంకులైతే ఆర్‌బీఐ కీలక కఠిన చర్యలైతే తీసుకుంటోంది. దీంతో చాలామంది తమ డబ్బును బ్యాంకుల్లో నిల్వ చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో బ్యాంకుల భద్రతలో మార్పులైతే తీసుకొచ్చేందుకు బ్యాంకుల సహకారంతో ఆర్‌బీఐ కొత్త నిబంధనలైతే అమలు చేస్తుంది. అయితే ప్రస్తుతం చాలామందికి ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారి కోసం అయితే ఆర్‌బీఐ కొత్త నిబంధన తీసుకొచ్చింది. అయితే ఈ రోజుల్లో ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబర్‌తో బ్యాంకు అకౌంట్‌ను తీసుకోవడం, నమోదు చేయడం తప్పనిసరి. అదే సమయంలో ఎక్కువ ఖాతాలు ఉన్నవారు కూడా అన్ని చోట్ల ఒకే మొబైల్ నెంబర్‌ని అయితే ఇస్తూ ఉంటారు. అయితే ఇకపై అలా ఉండదని, మీరు కొత్త అకౌంట్‌ను తెరిచేటప్పుడు కేవైసీ ఫామ్‌ను పూర్తి చేయవలసి ఉంటుందని ఆర్‌బీఐ స్పష్టం చేసింది. దీనికోసం ఆర్‌బీఐ కేవైసీ కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే తీసుకొస్తోంది. ఈ ఆర్డర్ ప్రకారం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకు ఖాతాలను కలిగి ఉన్న లేదా ఒకే నంబర్‌కు లింక్ చేయబడిన కస్టమర్లు కేవైసీ చేయడానికి అప్డేట్ అయితే ఉంది. ఉమ్మడి ఖాతాల విషయంలో అంటే జాయింట్ అకౌంట్లు మరొక మొబైల్‌ను కేవైసీ ఫామ్‌లో అయితే అప్డేట్ చేయాల్సిందే. ఆర్‌బీఐ కేవైసీని తప్పనిసరి. అయితే ఈ రోజుల్లో కేవైసీ కోసం బ్యాంకు ఖాతాను తెరవడం ఖచ్చితంగా అవసరమవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి బ్యాంక్ అకౌంట్‌ని తెరిచినప్పుడు అతను అందించే సమాచారం సరైందని నిర్ధారించడానికి కేవైసీ తప్పనిసరిగా నిర్వహించబడతాయి. అందుకే కొత్త ఖాతాదారులు కేవైసీ చేసుకోవాల్సి ఉంటుందని బ్యాంకు ఖాతాదారులకు బ్యాంకులు అయితే చెబుతున్నాయి. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ మీరు ఓపెన్ చేసుకునేటప్పుడైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. ఇక మరోపక్క చూస్తే మీరు యూపీఐ పేమెంట్ చేస్తూ ఉంటే మాత్రం తప్పనిసరిగా మీకు ఈ ఒక్క మొబైల్ నెంబర్ మీద అనేక బ్యాంక్ అకౌంట్లు ఉంటే మాత్రం ఈసారి నుంచి మీరు వారానికి ఒకసారి మీ యొక్క మొబైల్ నెంబర్ నుంచి మీరు ఎన్నైతే బ్యాంక్ అకౌంట్లు చేశారో ఆ బ్యాంక్ అకౌంట్లో ట్రాన్సాక్షన్ అనేది ఒక రూపాయి అయినా చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఆ బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అనే అవకాశం అయితే ఎక్కువ ఉందన్నమాట. సో ఇది ప్రజెంట్ ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి అయితే రాబోతున్నట్లు తెలుస్తుంది.